One welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక నేను ఇన్ని రోజులు వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇదే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో మా సొంత ఇంట్లో. ఏంటక్క ఇల్లు గిల్లు కట్టావా, గృహప్రవేశమా, అందుకే ఇల్లు ఖాళీ చేస్తున్నారా అనేసి అనుకుంటున్నారు కదా. అస్సలు కాదు. అసలు మ్యాటర్ ఏంటంటే ఇంకా మా వైపు చాలా రోజులు కాదు, సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న రోడ్డు వర్క్ అయితే స్టార్ట్ అయ్యింది. ఈ రెండు ఇల్లులు కూడా రోడ్డుకే వెళ్తుంది. అందుకు మేమైతే ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చింది. మాకైతే టూ డేస్ టైం ఇచ్చారు. మేము అడిగిన తర్వాత వన్ డే ఎక్స్ట్రా తీసుకోమన్నారు. ఇక త్రీ డేస్లో ఇల్లు ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. ఇంకా లక్కీగా మాకు మా ఊర్లోనే, మా ఇంటి పక్క సందులోనే ఒక ఇల్లు అనేది దొరికిందనమాట. దేవుడు అంటారు కదా, మన పక్క ఉన్నాడు అనేసి నేను ఆ రోజు అనుకున్నాను. ఇంత టెన్షన్లో, ఇంత హడావిడిలో మాకు ఇల్లు దొరకడము అది మా ఊర్లో అనేది ఒక చిన్న విషయం కాదు. అప్పుడు నేను దేవుణ్ణి బిలీవ్ చేశాను అనమాట. కాలానికి మన జీవితాన్ని తలకిందులు మాగా చేసే శక్తి ఉందంటే నేనేమో అనుకున్నాను. అది మా వరకు వచ్చిన తర్వాతే తెలిసింది ఆ మాట నిజమే అని. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మా లైఫ్ చాలా అంటే మంచిగా స్మూత్గా అలా వెళ్ళిపోతూ ఉంది. ఇంకా ఆల్ ఆఫ్ సడన్ ఇలా జరిగింది. అసలు మా ప్లాన్లోనే లేదు ఇది. మేము ఇక్కడ ఉండే మన కడగల పైన ఇల్లు కట్టేసుకుందాము అనే ప్లాన్తోనే ఉన్నాము. కళ్ళలో కూడా అనుకోలేదు మాకు ఇలాంటి రోజు ఒకటి వస్తుంది, సొంత ఇల్లు పెట్టుకొని బాడిగింటికి వెళ్ళాలి, ఇంకా నెల నెల బాడుగలు కట్టుకోవాలి అనే థాటే లేదు మాకు. ఆల్ ఆఫ్ సడన్ జరిగిపోయింది. మనం కూడా ఇంకా గవర్నమెంట్కి సహకరించాలి కాబట్టి ఇంకా అప్పటికప్పుడు రో ఇల్లు అయితే మారిపోతున్నాము. ఇంకా అప్పుడు దసరా హాలిడేస్, ఇంకా పిల్లలు వచ్చిన్నారు. ఇంకా ఊరు నుంచి పిల్లల్ని తీసుకొని వచ్చారు ఈయన వెళ్ళి. అమ్మ చాలా అడిగారు మా పిల్లల్ని పంపించమని. ఇంకా దేవుడు కూడా మా పిల్లల్ని ఎందుకోనేమో ఊరికి పంపించలేదు అని కూడా అనిపించింది నాకు. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ హాలిడేస్ వస్తే ఇంట్లో ఉండరు. అలాంటిది ఈ సంవత్సరం పిల్లలు కూడా వెళ్ళలేదు. అక్క వాళ్ళ పిల్లలు ఇక్కడికి వచ్చారు. దసరా హాలిడేస్ మొత్తం వాళ్ళు టూ డేస్ ఇంకా మా ఇంట్లో హ్యాపీగా ఉన్నారు. ఇంకా థర్డ్ డేనే ఇలా జరిగింది. ఇంకా హౌస్ షిఫ్టింగ్లో కానీ ఇంకా మేము మా కడగాలు వేసినప్పుడు కొన్ని రాళ్ళు అవన్నీ మిగిలిపోయాయి. ఆ పనుల్లో కానీ పిల్లలు ఇంకా చెల్లి, మా మామ, నాన్న అందరూ వచ్చి హెల్ప్ చేశారు. మన ఫ్యామిలీ మనం బాగుంటే రావడము, మంచిగా తినడము, వెళ్ళడము అటువంటిది కాదు. ఫ్యామిలీ అంటే మనకి ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఎవరైతే మనతో నిలబడతారో, ఎవరైతే మనకి సాయం చేస్తారో వాళ్ళే ఫ్యామిలీ. వీళ్ళందరినీ కూడా నేను నాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఈ పరిస్థితిలో అత్త వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ వీళ్ళందరినీ నేను లైఫ్ లాంగ్ మర్చిపోలేను.
మర్చిపోలేను, వాళ్ళకే బానిసగా ఉండాలి హెల్ప్ తీసుకున్నాక అనేది నా ఉద్దేశం కాదు. మన లాస్ట్ బ్రీత్ వరకు మనకి ఎవరైతే ఇలాంటి ఇబ్బందుల్లో మన తోడుంటారో వాళ్ళని మాత్రం మర్చిపోకూడదు అనేది నా ఫీలింగు. ఇంకా అవన్నీ పక్కకు పెట్టేస్తే ఇంకా మేమైతే బాడీ ఇంటికి ఇంకా షిఫ్ట్ అయిపోయాము. నేను మా ఫోటో ఇంకా మా ఇంటి నుంచే తీసుకొచ్చాము. పాలు కూడా పొంగిచ్చేసాము. ఇంతకీ చెల్లి వచ్చింది ఆ రోజే ఇంకా నాకు ఇంకా షిఫ్టింగ్లో హెల్ప్ చేయడానికి. పాపం తనకు కూడా కోళ్ళ ఫారంలో కోళ్ళు ఉన్నాయి. నా కోసమని అంత పనున్న వదులుకొని అయితే వచ్చింది. ఇక శనివారం నెలలు కూడా స్టార్ట్ అయిపోయాయి. మేము షిఫ్ట్ అయినప్పటికీ మూడో వారము ఇంకా స్టార్ట్ అవుతుంది. ఒక్క వారం కూడా ఈ సంవత్సరం మా ఇంట్లో శనివారం నెలలో పిండి దీపం పెట్టే పెట్టుకోలేకపోయాను. ఓ రెండో శనివారం పెట్టుకుందామంటే ఈ మెంటల్ స్ట్రెస్, హౌస్ షిఫ్టింగ్ అవుతుంది. ఫస్ట్ వారం ఏమో ఇంకా నాకు వీలు పడలేదు. అలాగైతే జరిగింది. ఇందుకే నేను ఇన్ని రోజులైతే వీడియోస్ పెట్టలేకపోయాను. ఫుల్ స్ట్రెస్లో ఉన్నాను. మనుషులుగా ఉన్నామే కానీ మాకంతా బ మనసులో చాలా బాధ ఉంది. మాతో పాటు మా ఫ్యామిలీ అందరూ కూడా చాలా బాధపడ్డారు. ఇలా చెప్తే ఉన్నట్టుండి ఏం చేస్తాము ఏంటి అనేసి ఇంకా అందరం కూడా పనులన్నీ ముగిచ్చేసుకున్నారు. ఇంకా డాడీ వాళ్ళు, చెల్లి వాళ్ళు హౌస్ షిఫ్టింగ్ అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నారు. పిల్లలు కూడా వచ్చారు కానీ దసరా హాలిడేస్కి సరిగ్గా వాళ్ళకి వంట కూడా చేసి పెట్టలేకపోయాను. ఇంకా పిల్లలకి స్కూల్ ఉందని రిటర్న్ తీసుకొని వెళ్ళిపోతున్నారు డాడీ వాళ్ళు వెళ్ళేటప్పుడు. ఇదన్నమాట ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలి అనుకున్న విషయము. ఇంతకీ మీరు కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి, తొందరగా మేము ఇల్లు కట్టుకోవాలి అని, గృహప్రవేశం వీడియో మన ఛానల్లో పెట్టాలి అనేసి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్లెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.